హలో అండి, నిమ్మకాయ నిలవ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం? ఇది వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఇంకా కూరలు కూడా అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇంకా పెరుగన్నంలో నంచుకోవడం అలవాటు ఉంటే ఈ నిమ్మకాయ పచ్చడి చాలా చాలా బాగుంటుంది. ఇది మా అమ్మ డైరెక్షన్లో మా నాన్న చేతుల మీదుగా పెట్టిన పచ్చడి. పక్కా కొలతలతో చూపిస్తున్నాను. ఇక్కడ 100 నిమ్మకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి ఒక ఫ్రెష్ క్లాత్ మీద ఆరబెట్టుకొని నిమ్మకాయలు తడి లేకుండా తుడుచుకోవాలి. నిమ్మకాయల్ని కట్ చేసుకోవాలి. కాయని 6 నుంచి 8 పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. కాయ సైజుని బట్టి కట్ చేసుకోవాలి. మరీ చిన్నవిగా కట్ చేసుకుంటే పచ్చడి బాగా నానాక ముక్కలు బాగా గుజ్జులా అయిపోతాయి. సో ఈ సైజ్ అయితేనే బాగుంటుంది. 100 నిమ్మకాయలకి 1 కేజీ కల్లుప్పు తీసుకోవాలి. కొన్ని కాయలు కట్ చేసాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. మళ్ళీ కొన్ని కాయలు కట్ చేసి ఉప్పు వేయాలి. అలా లేయర్స్గా వేస్తే ఉప్పు బాగా కలుస్తుంది. ఇక్కడ మా నాన్నతో చేయిస్తున్నాం ఏంటి అనుకుంటున్నారా? డైలీ కూరగాయలు మా నాన్నే కట్ చేసి ఇస్తారు. 10 ఇయర్స్ బ్యాక్ మా అమ్మకి సర్జరీ అయింది. లైఫ్ లాంగ్ కింద కూర్చోవద్దన్నారు. అప్పటి నుంచి మా నాన్నే హెల్ప్ చేస్తారు. ఇప్పుడు video కోసం నేను బిల్డప్ ఇవ్వడం కరెక్ట్ కాదు కదా, అందుకని నార్మల్గానే షేర్ చేస్తున్నాను. మొత్తం కట్ చేసి ఉప్పు కూడా వేసి 2 టీ స్పూన్స్ పసుపు వేసి కలుపుకోవాలి.
పసుపు వేసాము.
నాన్న నిన్ను కూడా తీస్తున్నా.
తీసుకో, ఏమైతే బాగానే ఉన్నాను కదా.
మొత్తం కలవడానికి ఇలా ఎగరవేయడమే బెటర్. చేత్తో కలిపాము అంటే కల్లుప్పు కదా గీసుకుపోతుంది. గరిటెతో అయితే కలవకపోవచ్చు. ఇలా 3 డేస్ డైలీ కలపాలి. నెక్స్ట్ డేకి చూసారు కదా ఎలా అయినాయో అలా ఉంటాయి. అలా రోజు రోజుకి తగ్గుతూ వస్తాయి. 15వ రోజు దీనిలో మెంతిపిండి కారం కలుపుకుంటాం. దానికోసం 3 టేబుల్ స్పూన్స్ మెంతులు తీసుకొని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి మెంతుల్ని దోరగా వేయించుకోవాలి. మెంతులు చల్లారాక మిక్సీ వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయను కూడా తీసుకొని పొట్టు తీసి దానిని కూడా ఆ మెంతిపిండిలో వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మెంతిపిండిని ఊరిన నిమ్మకాయ పచ్చడిలో వేసి నెక్స్ట్ కారం వేయాలి. 100 నిమ్మకాయలకి అర కేజీ కారం సరిపోతుంది. మాకు ఇలా గిద్ద గ్లాసెస్తో అలవాటు, సో అమ్మ అలా గ్లాసెస్తో కొలత చూపిస్తుంది. గిద్దలతో అయితే 3.5 గిద్దల కారం వేశారు. ఉప్పు 7 గిద్దల నుంచి 8 గిద్దల వరకు వేసింది, 7.5 గిద్దలు అలా. కేజీల్లో అయితే 100 నిమ్మకాయలకి కేజీ ఉప్పు, అరకిలో కారం. కారం మొత్తం వేసి పచ్చడి బాగా కలిసేటట్లు కలుపుకొని 3 డేస్ ఉంచి మనకు కావాల్సినప్పుడు తినడమే. దీనికి మేము తాలింపు పెట్టం, కావాలంటే తాలింపు పెట్టుకోవచ్చు. చిన్నప్పుడు జ్వరం వస్తే నోరు చేదుగా ఉంటుంది కదా, పచ్చడికి ఉన్న కారాన్ని కడిగేసి తినేవాళ్ళం. మీకు చెప్తుంటే నాకు నోట్లో నీళ్లు ఊరిపోతుంది. పచ్చడి స్టార్ట్ చేసినప్పుడు అక్కడే ఉన్నా, బట్ కారం కలిపేటప్పుడు లేను. మా నాన్న వాళ్ళే video తీసి షేర్ చేశారు. ఈ పచ్చడిని నేను తినాలంటే ఇంకో 1 మంత్ ఆగాల్సిందే. ఈ పచ్చడిని ఇప్పుడు ముగ్గురం పంచుకోవాలి, నేను, మా అక్క, మా అమ్మ.
మా తాతకు వద్దా మమ్మీ?
video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.